Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. కొత్త ఆసరా చేత పెన్షన్లు భారీగా అయితే పెంచారు. మరి ఇప్పటి వరకు కూడా ఈ నెల అంటున్నారు, ఆ నెల అంటున్నారు, ఇచ్చేది ఉందా లేదా, పెంచేది ఉందా లేదా అనేసి అడగడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ క్లారిటీగా అర్థం కావాలంటే స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూస్తేనే మీకు అయితే అర్థమవుతుందండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పాత వారికి, కొత్త వారికి, వృద్ధులకి, వితంతులకి, ఒంటరి మహిళలకు నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు, హెచ్ఐబిడి చేనేత మగ్గం కార్మికులకు నాలుగు వేలు, డయాలసిస్ వారికి కూడా నాలుగు వేలు. అంటే ఈకేవైసీ ఎంపీసీఐ లింక్ అయితే చేసుకోవాలి. ఫోన్ నెంబర్ ఆధార్ కార్డ్ లింక్ చేసుకోండి. ఆధార్ కార్డ్ ఫోన్ నెంబర్ మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియో ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు అప్డేట్ అయితే రాలేదండి. పెంపు విషయాన్ని మాత్రం ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు. మహిళలకు రెండు వేల ఐదు వందల స్కీమ్ అయితే మీకైతే రాబోతుంది. అలాగే ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకము, అలాగే రైతు భరోసా డబ్బులు, అలాగే మీకు కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవాలనేసి మాత్రం రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఇలా. అలాగే ఇప్పుడు పెంపు విషయంలో అయితే రాలేదండి. అలాగే వెరిఫికేషన్ చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందుల వల్ల కూడా కొద్దిగా టైం పడుతుంది. ఆరు గ్యారెంటీ ఒక్క గ్యారెంటీని అయితే తీసుకొస్తున్నాము, అమల్లోకి తీసుకొస్తున్నాము. తర్వాత మీకు అయితే పెంపు అయితే చేస్తామనేసి కూడా చెప్పడం జరిగింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.